ఒక్కడే ఉన్నాడు, నువ్వు గణేష్ ఒక్కడే. నేను కూడా దేవుని సన్నిధిలో ఉండి చెప్తున్నా, ఒకేసారి కంప్లీట్ చేసిన. చప్పట్లు కొట్టండి పాస్టర్ గారికి ఒకసారి. మూడు సార్లు కంప్లీట్ చేసిండట. నేను మాత్రం ఒకేసారి కంప్లీట్ చేసిన. నాకు చాలా అంటే చాలా వేదన అనిపించింది. ఏమని అంటే, బైబిల్ ఒక్కసారి కూడా కంప్లీట్ చేయకపోతే మనం అసలు క్రైస్తవులం అయి ఉండి వేస్ట్, వ్యర్థం కదా అని నాకు ఒక సిగ్గు అనిపించింది. మీరు ఏమైనా అనుకున్నా పర్లేదు, 2025 సంవత్సరాల గ్రీటింగ్స్ చెప్పమంటే ఇలా చెప్తుంది ఏంది పాస్టరమ్మ అని అనుకున్నా నాకేమీ టెన్షన్ లేదు. ఎందుకంటే ఒక ఇంట్లో తల్లికి ఎక్కువ బాధ్యత ఉంటుందా, తండ్రికి ఎక్కువ బాధ్యత ఉంటుందా? చెప్పండి, మీరే చెప్పండి. మీరు తల్లులు చాలామంది ఉన్నారు, తండ్రులు ఉన్నారు, ఎవరు ఎక్కువ గద్దిస్తారు? తండ్రి ఒక మాట అని వెళ్ళిపోతాడు, పోయి అలా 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 తిరిగి వస్తాడు. తల్లి ఏం చేస్తుంది? ఏం చేస్తుంది తల్లి? మీరు చెప్పకండి అయ్యగారు, మేము వీళ్ళని అడుగుతున్నాను. ఏం చేస్తుంది తల్లి? ఎప్పుడు గద్దిస్తూనే ఉంటుంది, ఈ పని చేయి, ఆ పని చేయి, ఆ పని చేయి, ఈ పని చేయి అని. అంతే కదా. నేను కూడా గద్దించే బాధ్యత ఉందంటారా లేదంటారా? నా మాట మీద మీకు ఏ మాత్రం గౌరవం ఉన్నా 2025వ సంవత్సరము పిల్లలైనా పెద్దలైనా రోజుకు చిన్న అయితే ఐదు అధ్యాయాలు, పెద్దవైతే రెండు అధ్యాయాలు చదువుతానన్న వాళ్ళు చేయి పైకెత్తండి. చిన్నవైతే ఐదు, పెద్దవైతే రెండు, రోజు చదువుతాను అన్న వాళ్ళు చేయి పైకెత్తండి. చదవాలి. దేవుని సన్నిధిలో మనం తీర్మానం చేసుకుంటున్నాం 2025వ సంవత్సరం. అంతేనంటారా? మేఘన, నువ్వు కూడా హాస్టల్లో ఉండి నాకు వీలైతే లేదు అనొద్దు. దీనికి మనము మొదటి ప్రాధాన్యత ఇస్తే దేవుడు నిన్ను నర్సింగ్ అంతా ఫస్ట్ క్లాస్లో పాస్ చేస్తాడు. ఆమేన్ చెప్పవా? దీనికి మొదట ప్రాధాన్యత ఇవ్వాలి మనం. ప్రపంచం అంతా దీంతోటే ముడిపడి ఉన్నది. మనం ఏదో జ్ఞానము, శాస్త్రవేత్తలు కూడా దేవుని నమ్ముకున్న వాళ్ళే. మన భారతదేశం వెనుకబడి ఉన్నది, ఎప్పుడో వెనుకబడి ఉన్నది. అన్నీ కనుగొన్నది అదర్ కంట్రీస్ వాళ్ళే, మనం కాదు, మన దేశం కాదు. తర్వాత మనం వచ్చి వాళ్ళని వీళ్ళని అడిగి ఇన్ని డబ్బులు ఇచ్చి తీసుకొని వచ్చి మనము ప్రయోగిస్తాం. అంతేగాని మన దేశం ఏది అంటే, మన దేశము ఉన్నతమైన దేశం. కాకపోతే మనం వెనుకబడ్డాం. దేశం అంటే మట్టి కాదోయ్ మనుషులోయ్ అని పుస్తకాలలో ఉన్నది కదా. మనుషులంటే ఎవరు? మనమే. మనమే వెనుకబడి ఉన్నాం.
దేశం అంటే ఎవరు? మనుషులు. మనుషులలో ఎవరు ఉన్నారు? మనం ఉన్నాం. కాబట్టి మనం వెనుకబడి ఉన్నాం first of all కదా. కాబట్టి ఇక నుండి తీర్మానం చేసుకోవాలి. ఏమని? బైబిలు కంప్లీట్ చేస్తాను ఈ సంవత్సరము. ప్రార్థన రోజుకు రెండు సార్లు, మూడు సార్లు అంటే పనికి వెళ్ళొచ్చు ఒకవేళ, సరే అది ఎక్స్క్యూజ్ చేద్దాం. దానియేలులాగా మూడు సార్లు, ఐదు సార్లు కాకపోయినా మనం రోజుకు రెండు సార్లు ప్రార్థన చేద్దాం. దశమ భాగం టైం ఎంత? 24 గంటలలో 2.5 గంటలు. 2.5 గంటలలో 2 గంటలన్నా దేవునికి నేను ఇస్తాను ప్రభు అని తీర్మానం చేసుకోవాలి. హల్లెలూయా. పెళ్ళిళ్ళకు సమయం ఇస్తాము, అనవసరమైన దానికి సమయం ఇస్తాము. ఆదివారం ఎన్ని గంటలు వస్తున్నారండి మీరు చర్చికి? ఆదివారం. ఇక నుండి నేను సమయానికి వస్తా ప్రభు అని తీర్మానం చేసుకోవాలి. 10 గంటలకు ఆరాధన అంటే 10 నిమిషాలకు 10 గంటలకే నేను వస్తాను ప్రభు అని మనం తీర్మానం చేసుకోవాలి. అప్పుడు నీ ఇంట్లో నీ మాట అందరూ వింటారు. మీ పిల్లల గర్భఫలాలు దీవింపబడతాయి. నువ్వు వేసిన వరి దీవింపబడుతుంది, నువ్వు వేసిన పత్తి దీవింపబడుతుంది, అన్నీ దీవింపబడతాయి. మనం ఏదో 10 అంటే 12 గంటలకు వస్తే దేవుడు ఇవ్వడు. మనము పనికి పిలిచినప్పుడు, మనము 10 గంటలకు పనికి పిలిస్తే వాళ్ళు 12 గంటలకు వెళ్తే మనకి ఏమిస్తారు? పో అంటారు. లేకపోతే వాళ్ళకు పనివారు లేకపోతే సగం కూలి కట్టిస్తారు. అంతేనా? అంతే కదా, సగం కట్టిస్తారు. మరి దేవుని మందిరానికి వచ్చి మనము సగానికి వచ్చి నాకు ఆశీర్వాదం ఇయ్యి ప్రభా, నా బిడ్డ పెళ్లి చేయి ప్రభా, నా కొడుకు పిల్లలు కావాలి ప్రభా అంటే ఏం చేస్తాడు? నా బిడ్డ పాస్ కావాలి ప్రభువా, స్కూల్కి పోకున్నా 10/10 రావాలి ప్రభువా అంటే ఇస్తాడా? ఇవ్వడు కదా. అందుకని ఇక నుండి మనం ఏం చేయాలి? సమయానికి వస్తా ప్రభువా, నేను ఆదివారం నేను ఒక్కటి మర్చిపోయినా, నేను పాస్టర్ తోటి అన్నా ఏమని, ఈ సంవత్సరం ఎవరైతే ఆదివారము తప్పియకుండా ఉంటారో వారికి నేను ఒక సూట్ కేసు కొనిస్తానని చెప్పిన. హల్లెలూయా. నేను చెప్తున్నా, ఛాలెంజ్గా చెప్తున్నా మీ అందరి ముందు, నేను సూట్ కేసు కొనిస్తా. మీరు ఎవరైతే ఆదివారం ఒక్క ఆదివారం కూడా తప్పియకుండా మందిరానికి వస్తారో నేను కంపల్సరీ సూట్ కేసు కొనిస్తా. నేను బాంబే నుండి అయినా తెప్పించైనా కొనిస్తా మీకు ఖచ్చితంగా.
అందరికీ ఇస్తా. యేసునామంలో అందరు రావాలి. ఎందుకంటే ఏ ఒక్కరూ విడువబడొద్దు. అక్కడ ఇప్పుడు మనము ఉండేది కనీసం 40-50 సంవత్సరాలు అంతే. మహా ఎక్కువైతే 60 సంవత్సరాలు మనం బ్రతికేది. కాకపోతే చనిపోయినాక అక్కడ నిత్య యుగ యుగాలు నరకంలో కాలుతాం. ఇప్పుడు మనం గ్యాస్ మంట దగ్గరికి వెళ్ళి మన చెయ్యి పెడితే ఎంత అగ్గి ఉంటుంది, అక్కడికి మొత్తమే నిత్య నరకంలో కాలుతూ ఉంటాం. కాబట్టి మనము, మీరు దయచేసి నేను మీకు చెబుతున్నాను ఏమనంటే, మీరందరూ రక్షణ పొందండి, మీరందరూ రక్షణ పొందండి. వివిధ దేశాలు ఏవో పిచ్చోళ్ళు అయ్యి అది చేస్తలేరు, వాళ్లకు అధిక తెలివి ఉన్నది. మిలీనియర్స్ వాళ్ళు, మనకన్నా ఏమీ లేదు కావచ్చు, కానీ వాళ్ళు గొప్ప గొప్ప సంపన్నులు. వాళ్ళు దేవుని సేవించాల్సిన అవసరం ఏముందండి కదా. నేను చెబుతున్నాను, కొంతమంది బాధ అనిపించవచ్చు, అయినా పర్లేదు. చేదు, వేపాకు చేదుగానే ఉంటుంది, కానీ అది ఆరోగ్యానికి మంచిది. అది తినగా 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 తీపిగా అవుతుంది. కాబట్టి మీరందరూ తప్పకుండా దేవుని దగ్గరికి రండి, ఆయన సన్నిధికి రండి, మేళ్ళు పొందుకోండి. ఏదో మీరు వస్తే 10 రూపాయలు 5 రూపాయలు కానుకలు కాదు. నేను ఇక్కడ నిలబడి చెప్తున్నాను, మీరు ఇయ్యకున్నా కానీ మేము బ్రతకగలుగుతాం. కాకపోతే ఏంటంటే దేవుని సన్నిధికి రాకుండా మీరు పరలోక రాజ్యానికి వెళ్ళలేరు. హల్లెలూయా. అదొక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. దేవుని సన్నిధికి రండి, మీరు మీ కుటుంబాలు ఆశీర్వాదం పొందండి. హల్లెలూయా. ముఖ్యంగా యవనస్తులైనా ఈ ముసలి వాళ్ళైనా తేడా ఏం లేదు, ఆత్మనే. ఎవరైనా ఆత్మ, ఎవరి ఆత్మకు వారే బాధ్యులు. కాబట్టి మీరందరూ మీ పిల్లల్ని ఇంటి దగ్గర వదిలిపెట్టి మీరు మందిరానికి రావడం, మీరు ఇంటి దగ్గర ఉండి మీ పిల్లలు మందిరానికి రావడం కాదు. కుటుంబ సమేతంగా మందిరానికి రండి. హల్లెలూయా. మీకే ఆశీర్వాదాలు, మీకే మేళ్ళు. ఏంది పాస్టర్ వాళ్ళు ఊకే రమ్మంటారు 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 అనే కాదు, మీరు పరలోకానికి వెళ్ళడానికి ఇదంతా ప్రయాస. లేకపోతే ఈ భక్తి ఎందుకు, ఇదంతా రాత్రిపూట మనం నిద్రలు మానుకొని ఇదంతా చేసి వ్యర్థము కదా. పాస్టర్ ఎప్పటికీ చెప్తూనే ఉంటాడు, మన అపోస్తులు కూడా, పరంజ్యోతి అయ్య గారు కూడా మొన్న చెప్పినట్టుగా, చెప్తూనే ఉంటా ఉంటాం, మీరు చేసేది చేస్తూనే ఉంటారు. కానీ ఇది ఒక రోజు తీర్పులోనికి వస్తుంది. హల్లెలూయా. నాకు ఎవరు చెప్పలేదు ప్రభు అన్నా కూడా పలానా అని స్క్రీన్ వేస్తాడు, పలానా టైంలో పలానా పలానా అవునా లక్కీ ఆడ కూర్చున్నాడు, బెలూన్ తోటి ఆడుతున్నాడు అని కూడా దేవుడు స్క్రీన్లో చూపిస్తాడు. అంతేనా? అంతేనంటావా కదా? అట్లా. కాబట్టి మీరందరూ దేవుని సన్నిధికి రండి, ఒక్క ఆదివారం కూడా తప్పియకుండా రండి, సూట్ కేసును పొందండి. హల్లెలూయా, హల్లెలూయా. మీకు కొంచెం నవ్వుగా అనిపించినప్పటికీ కొంచెం సీరియస్గా ఆలోచించండి దీన్ని. ఏమని అంటే, ప్రభువా నేను ఎందుకు వెళ్ళకూడదు ప్రభువా నీ మందిరానికి ఒక్క దినము కూడా నేను నా జీవితంలో నేను చెబుతున్నాను, నాకు ఊహ తెలిసిన కాను నేను ఒకేసారి మందిరానికి తప్పించాను. నేను ఒకేసారి మనీ ఈ 8 నెలల బాబు, 8 నెలల ప్రెగ్నెన్సీ, 9 నెలల ప్రెగ్నెన్సీ అయినప్పుడు కూడా నేను ఒకేసారి మందిరానికి తప్పించిన. 21st రోజు నుండి, 21st కాకముందుకే మళ్ళీ మందిరంలో ఉన్నా. ఆ ఒక్క 2-3 వారాలకే నాకు ఎంతో బాధ అనిపించింది, మందిరానికి పోలేదన్న బాధ నాకు బాగా అనిపించింది. కాబట్టి మీరందరు రావాలి. దేవుడు అట్లానే మమ్మల్ని ఏం సిగ్గుపరచలేదండి, సిగ్గు అస్సలు పరచలేదు. ఎక్కడ తల దించుకున్నామో మరల అక్కడే నిలబెట్టిండు. హల్లెలూయా. దేవుడు నిలబెడతాడు, మిమ్మల్ని నిలబెడతాడు, మీ కుటుంబాలను కూడా నిలబెడతాడు. కాకపోతే ఒక్క కండిషన్, మందిరానికి రండి, దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉండండి. ఇప్పుడు మంచి మార్కులు వచ్చిన వాళ్ళనే ప్రోత్సహిస్తారు, కానీ మంచి మార్కులు రాని లాస్ట్ బెంచ్ వాళ్ళని ఏమంటారు, మొద్దు అని వదిలేస్తారు. అలా కావద్దు. దేవుని సేవకులు నన్ను ప్రేమిస్తలేరు, నన్ను ప్రేమిస్తలేరు అని మీలో చాలామంది, కొంతమందికి ఉంటుంది. ఎందుకంటే మనం మనుషులం కాబట్టి అనుకుంటారు. కాకపోతే ఏంటంటే మీరు దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు. అంతే తప్ప ఇక నేను వెనుకబడతా, నన్నే గుంజాలి పాస్టర్, నన్నే ఏంటిది ప్రోత్సహించాలి, పాస్టమ్మ నన్నే రమ్మనాలి, వాళ్ళకే పని చెప్తుంది, వాళ్ళనే అది చేస్తుంది అని మాత్రం ఎవ్వరు అనుకోవద్దు. అంతేనా? మీరు మాత్రం ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. దేవుని సన్నిధిలో మీరు ఇదొక్కటి గుర్తుపెట్టుకున్నట్లయితే మెండైన ఆశీర్వాదాలు ఈ 2025వ సంవత్సరం మనందరికీ దేవుడు దయచేయునుగాక. ఈ చిన్న గ్రీటింగ్స్ ముగిస్తున్నాను.
Praise Lord, hallelujah. Suitcase కావాలనుకున్న వాళ్ళు చేయలేవట్టండి. కంపల్సరీ నేను సూట్ కేసు కొట్టేస్తా. నేను నీకు ఇయ్య, నాకు డబ్బులు ఎక్కడి, నేను ఇయ్యను, నువ్వెత్తినాను.